కూడా వెళ్ళిన లోతుకు గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి
నివసించినంత విస్తారమై ఉండెను గనుక. అప్పుడు అబ్రహాము పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహము పుట్టెను. ఆ కాలమందు కానానీయులు పెరేజీయులు ఆ దేశంలో కాపురముండిరి. కాబట్టి అబ్రహాము, మనము బంధువులము గనక నీకును నా నా
నా పశువుల కాపర్లకును నీ పశువుల కాపర్లకును కలహముండెను గనక,
కలహము ఉండిన గనక
ఆ దేశమందు నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము.
నీవు ఎడమ
నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకును, నీవు కుడి తట్టుకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకును వెళ్ళెదను అని లోతుతో చెప్పగా, ఆ
నేను కుడి నేను ఎడమ వెళ్ళెదనని లోతుతో చెప్పగా, లోతు తన కనులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూచెను.
ఆ
యెహోవా సొదొమ గొమొర్రా పట్టణములను నాశనము చేయక మునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోట వలె ఐగుప్తు దేశము వలె నీళ్లు పారు దేశమై ఉండెను.
ఆ
కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేసెను.
ఆ
అటు తరువాత ఒకరికొకరు వేరైపోయిరి. అబ్రహాము కనానులో నివసించెను. లోతు ఆ మైదానమందున్న పట్టణముల ప్రదేశంలో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకొనెను.
దేవునికి స్తోత్రములు కలుగును గాక.
సొదొమ.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
అదే ఆదికాండము 12వ అధ్యాయము 1వ వచనం చూడండి.
యెహోవా నువ్వు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము.
ఆ ఆ
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును.
ఆ చాలు.
ఆశీర్వాదముగా నుందువు.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. యెహోవా అబ్రహాముకు ప్రత్యక్షమై నీవు చూపించు దేశంలోనికి నీవు వెళ్ళమని దేవుడు అబ్రహాముతో చెప్పెను. అయితే అబ్రహాము మరి దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారము మరి అబ్రహాము ప్రయాణమై వెళ్తున్నాడు. ఎలా? అబ్రహాము తర్వాత తన భార్యను, తనతో పాటు లోతు అనేటువంటి తన కుమారుని తీసుకొని మరి ప్రయాణమై వెళ్తున్నారు. ఈ వారితో పాటు విస్తారమైనటువంటి పశువులు, మందలు, గొర్రెలు, మందలు అన్నిటి తోడుకొని వారు ప్రయాణమై వెళ్ళిపోతున్నారు. నేను నీకు చూపించే దేశంలోనికి నీవు వెళ్ళుము అని దేవుడు అబ్రహాముతో చెప్పాను. అబ్రహాముతో చెప్పి వెంటనే, అబ్రహాముతో చెప్పిన వెంటనే అబ్రహాము ప్రయాణమై వెళ్తున్నాడు. ప్రయాణమై వెళుతూ ఉన్నటువంటి సమయంలో అక్కడ బేతేలుకును హాయికి మధ్య అబ్రహాము ఒక చిన్న ప్రత్యక్షత, ఒక ప్రత్యక్షమైనటువంటి చిన్న గుడారం వేసుకున్నాడు. దేవుని స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. చూడండి పిల్లరా, ప్రియ సహోదరి సహోదరుడా, నేను నీకు చూపించే దేశంలోనికి వెళ్ళుము. నీ ఇంటి నుండి, నీ తండ్రి ఇంటి నుండి నువ్వు బయలుదేరి వెళ్ళమని దేవుడు అబ్రహాముతో చెప్పి, నీవు వెళ్ళుము, నేను నిన్ను ఆశీర్వదించి నిన్ను నేను గొప్ప జనముగా చేసేదను, నిన్ను నేను ఆశీర్వాదకరముగా నుంచెదను. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. దేవుడు అబ్రహామును ఎలా అంటున్నాడంటే, నేను నీకు చూపించే దేశంలోనికి వెళ్ళుము, నిన్ను ఎక్కడికైతే వెళ్ళమని చెప్తున్నానో ఆ దేశంలోనికి వెళ్ళుము, అక్కడ నిన్ను నేను ఆశీర్వదిస్తానని దేవుడు అబ్రహాముతో చెప్పి, మరి చెప్పిన వెంటనే అబ్రహాము తనకు కలిగిన యావత్తును తీసుకొని తనతో పాటు తన భార్యను, తనతో పాటు లోతు అనేటువంటి తన యొక్క కుమారుని కూడా తీసుకొని వెళ్తాడు. దేవునికి స్తోత్రములు కలుగుగాక. తన సహోదరుడు అనేటువంటి మరి తన సహోదరుడు కుమారుడు ఈ లోతును కూడా తీసుకొని వెళ్తున్నారు. అయితే మరి వీరితో పాటు విస్తారమైనటువంటి పశువుల మందలు, విస్తారమైనటువంటి గొర్రెల మందలంతటిని కూడా తోలుకొని, మరి కొంతమంది పనివారిని ఆ మందలను తోలుకొని వస్తూ ఉండగా వారి మార్గం మధ్యలో మరి ఆ గొర్రెల కాపరులకును ఈ గొర్రెల కాపరులకును కలహము పుట్టినందున మరి అబ్రహాము లోతుతో అంటున్నాడు, లోతును పిలిచి, నా కుమారుడా, నీవు నేను బంధువులము గనుక మరి నేను నీవు కలిసి ఉండుట కొరకై ఇక్కడ మేత లేనందున నీ కాపరులు నా కాపరులు మరి కుడివైపుకు నువ్వు వెళ్ళినడలా నేను ఎడమ వైపుకు వెళ్తాను, నీవు ఎడమ వైపు వెళ్ళినా నేను కుడి వైపుకు వెళ్తానని మరి అబ్రహాము లోతుతో చెప్పినప్పుడు లోతు తనకి ఇష్టమైనటువంటి ఐగుప్తిని ఏర్పరచుకుని దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తను సొదొమ గొమొర్రా పట్టణాన్ని చాలా రమ్యమైనటువంటి ప్రదేశం, ఒక మంచి తోట వలె, మంచి ఒక పచ్చిక వలె కనపడుతుంది ఒక దేశం. ఏ దేశం అదంటే సొదొమ గొమొర్రా పట్టణము. ఆ ప్రదేశం చాలా బాగుందని తను స్వశక్తిపై ఆధారపడ్డాడు. ఏం చేశాడు? తన స్వశక్తిపై ఆధారపడి ఆ దేశం ఈ సొదొమ పట్టణం చాలా బాగుందని చాలా ఆశతో చూసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చూసి తను ప్రయాణమై ఆ సొదొమ ప్రాంతంలోనికి వెళ్ళిపోయాడు. కానీ ఈ అబ్రహాము మాత్రము హాయి దగ్గర ఒక సింధూర వృక్షం కింద అక్కడ చక్కటి గుడారం వేసుకొని మరి అక్కడ మరి తన మందలను పెట్టుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. ప్రియులారా, ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, అక్కడ తను మరి చక్కటి చిన్న గుడారం వేసుకొని దేవుడు ఎక్కడైతే ఉండమని చెప్పాడో లోతు పోయి అక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతం అంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణము చేసెను. అట్లా వారు ఒకరిని ఒకరు వేరైపోయిరి. అబ్రహాము కనానులో నివసించిన లోతు మైదానమందుండు పట్టణంలో ప్రదేశములో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారము వేసుకుని. దేవునికి స్తోత్రం కలుగును గాక. అబ్రహాము కనానులో నివసించిన లోతేమో ఎక్కడికి వెళ్ళిపోతున్నాడట? సొదొమ ప్రాంతంలోకి వెళ్ళిపోతున్నాడు. అంటే ఇద్దరు కూడా చీల్చివేయబడుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా రమ్యమైనటువంటి దేశం అండి అది సొదొమ. ఎలాంటి దేశం అట? శ్రేష్టమైన కనుక లోతు తన మంద, తన పశువుల కాపరులను తీసుకొని లోతు ఎక్కడికి వెళ్ళిపోతున్నాడంటే సొదొమ ప్రాంతంలోకి వెళ్ళిపోతున్నాడు. ఈ అబ్రహాము మరి ఎక్కడ ఉంటే కనానులో ఒక కనాను దేశంలో ఒక చిన్న గుడారం వేసుకొని అక్కడ నివసిస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రము కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రములు కలుగుగాక. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. మంచిది. దేవుడు మరి అలాగనే చక్కగా తను చాలా శ్రేష్టమైనటువంటి స్థలాన్ని ఏర్పరచుకున్నాడు. ఎవరు? లోతు. ఆ స్థలం అంటే ఆ ప్రాంతం సొదొమ ప్రాంతం చాలా మంచిది. అక్కడికి వెళ్తే నా మందలకి, పశువుల మందలకి కానీ నాకు కానీ మరి మేత సమృద్ధిగా ఉంటది, నీరు సమృద్ధిగా ఉంటది. అది చాలా చక్కని మరి మంచి పచ్చిక కలిగిన.